శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలకు మొదటి మూడు రోజులు ఆన్లైన్ ఈ డిప్ కు భక్తుల నుంచి విశేష స్పందన లభిస్తోంది. వైకుంఠ ద్వార దర్శనాల ఈ డిప్ కు రికార్డు స్థాయిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఈ డిప్ కు ఆరు లక్షల మంది రిజిస్ట్రేషన్లు నమోదు చేసుకున్నారు. వన్ ప్లస్ త్రీ విధానంలో మొత్తం పదిహేను లక్షల యాభై వేల మంది భక్తుల పేర్లు నమోదయ్యాయి. డిసెంబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఈడిప్ రిజిస్ట్రేషన్లు కొనసాగనున్నాయి. శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలకు మొదటి మూడు రోజుల ఆన్లైన్ ఈడిప్ కు భక్తుల నుంచి విశేష స్పందన లభిస్తోంది. వైకుంఠ ద్వార దర్శనాల ఈడిప్ కు రికార్డు స్థాయిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఈడిప్ కు ఆరు లక్షల మంది రిజిస్ట్రేషన్లు నమోదు చేసుకున్నారు. వన్ ప్లస్ త్రీ విధానంలో మొత్తం పదిహేను లక్షల యాభై వేల మంది భక్తుల పేర్లు నమోదయ్యాయి. డిసెంబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఈడిప్ రిజిస్ట్రేషన్లు కొనసాగనున్నాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్,
రైట్ దీపిక, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయంతో గతంలో జరిగిన ఘటనల దృష్ట్యా ఈ ఏడాది వైకుంఠ ద్వార దర్శన టికెట్లను ఆన్లైన్ లో విడుదల చేయబోతుంది. అది కూడా లక్కీ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని తెలిపింది. తాజాగా నిన్న ఉదయం పది గంటలకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకుంటే వన్ ప్లస్ త్రీ విధానంలో దాదాపు పదిహేను లక్షల యాభై వేల మంది పైచిలుకు భక్తులు తమ పేర్లను నమోదు చేసుకున్నారు. ఆ రకంగా మొదటి మూడు రోజులు లక్కీ డిప్ ద్వారా టికెట్ కేటాయించబోతున్న తరుణంలో దాదాపు తిరుమల తిరుపతి దేవస్థానం ఐదు రోజుల పాటు కండిషన్ పెట్టింది. ఇరవై ఈ నిన్నటి నుంచి జనవరి డిసెంబర్ ఒకటి తేదీ వరకు ఈ స్థాయిలో టికెట్లు నమోదు చేసుకోవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం అంచనా ప్రకారం దాదాపు నలభై నుంచి యాభై లక్షల మంది భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. భారీ ఎత్తున డిమాండ్ నెలకొందని చెప్పుకోవాలి. ఎందుకంటే మూడు రోజులు కలిపి దాదాపు రెండు లక్షల పై చిలుక మంది భక్తులకు మాత్రమే దర్శన భాగం అవకాశం ఉంది. అలాంటి తరుణంలో దాదాపు ఆ నలభై నుంచి యాభై లక్షల మంది భక్తులు ఆ టికెట్ల కోసం పోటీ పడుతున్నారు. వారందరూ కూడా లక్కీ డిప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. గడిచిన ఇరవై నాలుగు గంటలు పదిహేను లక్షల యాభై వేల మంది వన్ ప్లస్ త్రీ విధానంలో నమోదు చేసుకున్నారు. టీటీడీ మొబైల్ యాప్ ద్వారా మూడు లక్షల నలభై వేల మంది రిజిస్ట్రేషన్ జరిగితే దాదాపు ఎనిమిది లక్షల యాభై ఒక మంది భక్తులు పేర్లు నమోదు చేసుకున్నారు. టీటీడీ వెబ్సైట్ ద్వారా ఐదు లక్షల డెబ్బై ఐదు వేల మంది పేర్లు నమోదు చేసుకున్నారు. వాట్సాప్ అయితే గవర్నమెంట్ ఇచ్చిన ఈ గవర్నమెంట్ వాట్సాప్ ద్వారా తొంభై ఎనిమిది వేల ఐదు వేల మంది భక్తులు వాళ్ళ పేర్లు నమోదు చేసుకున్నారు. వీరికి అందరికి కూడా డిసెంబర్ ఒకటో తారీఖు వరకు నిర్ణీత టైం ఉంది. డిసెంబర్ రెండో తారీఖున ఈ టికెట్లను విడుదల రిలీజ్ చేస్తారు. ఎవరైతే లక్కీ డిప్ లో టికెట్లు పొందుతారో వారికి మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. ఆ తర్వాత మూడో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు కూడా పూర్తిగా ఆఫ్లైన్ లో నేరుగా వచ్చి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రకంగా వైకుంఠ ద్వార దర్శనానికి భారీ ఎత్తున భక్తులు డిమాండ్ అనుకుని చెప్పుకోవాలి Deepika.
Right, thank you Suresh.